వాక్యూమ్ క్లీనరు ఇల్లుని ఆటోమేటిక్గా శుభ్రం చేస్తుంది. ఇది ఫస్ట్ ఇల్లు మొత్తం కూడా తన మ్యాప్ లాగా దానికి తయారు చేసి చెక్ చేసి పెట్టుకుంటుంది. తర్వాత అది వచ్చి ఫుల్ ఛార్జ్ చేసుకుంటుంది.
ఇప్పుడు ఛార్జ్కి ఎలా వెళ్తుందో చూడండి. ఇగో అలా వెళ్ళింది కదా. మేమైతే సెట్టింగ్ దానికి ఇక్కడ పెట్టాము. ఇలా ఆన్ చేసి ప్లగ్ పెట్టి ఆన్ చేసి పెట్టిన తర్వాత ఈ రోబో ఏం చేస్తుందంటే, దీని పేరు కుకీ అని పెట్టుకున్నాం. ఈ కుకీ రోబో ఏం చేస్తుందంటే ఆ ఛార్జ్ చేసుకోవడానికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి ఫుల్ ఛార్జ్ అవుతుంది.
Starting charging. Please remove the reservoir.
Starting ఛార్జింగ్ అంటుంది. అది ఏం చేయాలన్నా చెప్తూ ఉంటుంది. ఒకవేళ డస్ట్ ఎక్కువైపోయింది అనుకోండి, డస్ట్ క్లీన్ అని అంటే మాఫ్ చేయమని చెప్పి ఆ పీస్ని మాఫ్ చేయమని చెప్పి ఆగిపోతుంది. ఇలా ఉంటుంది ఈ రోబో. దీని వెంట్రుకలు అవన్నీ కూడా పట్టేస్తుంది. కానీ అలాంటివన్నీ ఇంట్లో వెయ్యకూడదు కదా. ఇప్పుడు చాక్లెట్ పీసెస్, పేపర్లు, పెన్నులు ఇవన్నీ పడేస్తుంటారు చాలామంది. అలా వెయ్యకుండా అవి కూడా లాగుతుంది, కానీ మిషన్ పాడైపోతుంది. కానీ ఇది చక్కగా ఇసుక డస్ట్ మాత్రం, బూజు మంచాల కింద ఉండేవి. ఇగో చూడండి ఎంత క్లీన్గా లాగేస్తుందంటే అసలు ఇంత కూడా కాలు పెడితే నున్నగా ఉంటుందన్నమాట. ఇంకో ఇలాగ ప్లగ్ ఆన్ చేసి దాన్ని ఛార్జ్ అవుతుంది కదా, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం మిషన్.
Starting cleaning.
Starting క్లీనింగ్ అని ఇంకొస్తుంది, వస్తుంది చూడండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఇది సందు సందుల్లో ముందుగా మనం మ్యాప్ వేసి పెట్టుకుంటాము. దీనికి వదిలేసి అదంతా స్టడీ చేస్తుంది అనమాట. ఎక్కడెక్కడ లోపల కార్నర్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా అది స్టడీ చేసుకొని మ్యాప్ పెట్టుకొని ఉంటుంది అది బ్రెయిన్లో. ఆ తర్వాత అది అక్కడికి వెళ్తుంది. ఒకవేళ ఏమైనా అడ్డున్నాయి అనుకోండి, ఆ పక్క నుంచి వెళ్ళిపోతుంది. చూడండి క్లీనింగ్ ఎలా చేస్తుందో. అగో ఒక చిన్నపిల్ల తిరిగినట్టే అది సందు సందుల్లోనే తిరుగుతుంది చూడండి. ఇగో మొత్తం ఎక్కడ బూజు లేకుండా నీట్గా ఇగో ఈ విధంగా మనం అడ్డు తీసేసి పక్కన పెట్టాలన్నమాట. అంతే మనం చేసే పని. ఈ ఆడవాళ్ళకి చాలా సుఖమైన ఇది.
ఇంచు టు ఇంచు వదలదు. అంటే అది వేసుకున్న మ్యాప్ బట్టి ప్రతి రూము అన్నీ తుడుస్తుంది. దానికి ఏమను ఫస్ట్ దానికి ఒక క్లాత్లా ఉంటుంది కింద, దాన్ని నీళ్లు వేసి పెట్టాలన్నమాట. దాని లిమిట్ ఉంటాయి ఇవన్నీ కూడా, అవి చూసుకోవాలి మీరు. ఇలాగా అన్నిట్లో తిరుగుతుంది. ఇప్పుడంతా క్లీన్ చేసి ఇప్పుడు అడ్డొచ్చింది కదా చూడండి, దానికి అడ్డొచ్చినప్పుడు ఇలా లాగి పెట్టామంటే ఈసారి వచ్చినప్పుడు అది తప్పకుండా ఆ ప్లేస్లో అది క్లీన్ చేసుకొని వెళ్ళిపోతుంది. అగో అగో అలాగా ప్రతి ఇంచు అది క్లీన్ చేస్తుంది. అది చూడండి, తీసాను కదా, అది చూడండి. ఇగో ఈ విధంగా ఏ ప్లేసు వదలదు, చక్కగా ఇసుక డస్ట్ ఏమున్నా కూడా లాగేస్తుంది. అదో బాగుంది కదా. ఈ రోజుల్లో చాలా బిజీ బిజీ టైముల్లో ఇలాంటివి చాలా ఉపయోగం. దీని ఇల్లంతా కూడా అది ఒకసారి స్టడీ చేస్తుందని చెప్పాను కదా, ఇల్లంతా చూసుకుంటుంది, ఏ ఏ కార్నర్లో ఎలా ఉంది అన్నది చూసుకుంటుంది. ప్రతి కార్నర్కి ఫస్ట్ వెళ్ళి డస్ట్ క్లీన్ చేసేస్తుంది. చేసిన తర్వాత వెట్ క్లాత్ ఉంటుంది దీని కింద, ఆ వెట్ క్లాత్ తోటి తర్వాత క్లీన్ చేసేస్తుంది. ఇగో చూసారా, వెట్ క్లాత్ ఏ మూల కూడా వదలదు. ఇదేమన్నా దీనికి చాలా డౌన్ అయిపోయింది కాబట్టి అది వెళ్ళలేకపోతుంది. చూడండి తడి అంతా కూడా ఎలా లాగిందో కనిపిస్తుందా? తడి మొత్తం వెట్టతోటి అది తుడిచేస్తుంది. మీరు అనుకోవచ్చు ఇలా వెళ్ళిపోయింది పక్కకి అని, కానీ అది తీసుకున్న మ్యాప్లో ఏ ఇంచు కూడా అది వదలదు. క్లీన్ చేసేస్తే తర్వాత వెళ్తుంది. మధ్యలో ఛార్జ్ అయిపోయిందంటే అది సిగ్నల్ ఇస్తుంది ఛార్జ్ అయిపోయిందని. ఒకవేళ దుమ్ము పట్టిందంటే డస్ట్ ఫుల్ అయింది క్లీన్ చేయాలని అదే చెప్తుంది. అలా ఈ కుర్చీలు వీడియో తీస్తూ తీయలేకపోతున్నాను కాబట్టి అదేం చేస్తుందో చూడండి, ఎంత క్లీన్గా చేస్తుంది చూడండి. ఇసుక అన్నదే ఉండదు. ఒకవేళ దానికి అడ్డింది, ఇక్కడ అడ్డగానే ఏం చేస్తుంది, అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. ఒకవేళ మ్యాట్ అవి ఉన్నాయనుకోండి పల్చగా, పాపం దానికి అది లాగలేకపోతే మాత్రం అది ఆ మ్యాట్ని పట్టుకొని అక్కడే లాగడానికి ప్రయత్నించి ప్రయత్నించి ఇగో అడ్డొచ్చినప్పుడు ఇలా వస్తుంది. అందుకనే నేను కుర్చీ ఆపి మరి చూపిస్తున్నా మీకు. అక్కడ డస్ట్ ఉంది కాబట్టి ఆ క్లీనింగ్కి మళ్ళీ అక్కడే వెళ్ళింది క్లీన్ చేయడానికి. ఈ విధంగా రోబో చక్కగా సందు సందుల్లోనూ క్లీన్ చేస్తుంది అనమాట. బాగుంది కదా. ఈ రోజుల్లో బిజీ బిజీ టైంలో అందరూ ఉద్యోగాలు చేస్తూ బిజీగా పరిగెత్తే టైముల్లో ఇలాంటి రోబోలు మన పొద్దున్నే లేచి ఆన్ చేసి దీన్ని ఛార్జ్ పెట్టిన తర్వాత వదిలేస్తే దాని పని అది చేసుకుంటుంది. ఈ లోపుని పని అయిపోగానే ఆఫీసులకు వెళ్ళిపోవచ్చు. చూడండి దేవుడు రూమ్ ఎలా క్లీన్ చేస్తుంది చూడండి.
చిన్న రూము, దేవుడి రూమ్ కూడా ఆ క్లీనింగ్ చూడండి, తడి తడి చేస్తూ క్లీన్ చేస్తుంది. దానికి ఇంకా ఫుల్ అవ్వలే. సో మళ్ళీ థర్డ్ టైము మళ్ళీ వెళ్ళి స్ట్రైట్ చేసింది, స్ట్రైట్గా వస్తుంది. తర్వాత అడ్డం కూడా తిరిగి మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ వెళ్తుంది. This robo is not satisfied for the cleaning purpose అది. సో మళ్ళీ వెళ్ళి అక్కడ డౌట్ వచ్చి క్లీన్ చేసేసింది. ఓకే ఓకే ఓకే, నీ గురించే చెప్పేది. అదో కుర్చీ అడ్డింది, అది ఎలా అడ్డిన దాన్ని రౌండ్ తిరిగి ట్రై చేస్తుంది తొయ్యడానికి. అప్పుడు దానివల్ల కాకపోతే రౌండ్గా క్లీన్ చేసేస్తుంది. అందుకు మనం అడ్డు లేకుండా పెట్టామంటే చూడండి ఎంత రౌండ్, ఎక్కడైనా వదిలిందా చూడండి. అగో టోటల్ వీడియో కటింగ్ కాకుండా నేను మరీ చూపిస్తున్నా చూడండి. అగో రౌండ్ మొత్తం తిరిగింది. ఏ రోబో ఉంది కదా, అంతా వాడేసిన తర్వాత మనం ఎక్కడ మొదలు పెట్టామో ఆ రోబో వెళ్ళి
Starting charging.
Start
Please remove the reservoir.
ఈ వాక్యూమ్ క్లీనర్ పనంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి ఛార్జ్కి వెళ్ళిపోయి అక్కడ మనం ఎక్కడ స్టార్ట్ చేసామో ఆ ప్లేస్కి వెళ్ళి ఆ ఛార్జర్ ఎక్కడుందో అక్కడికి పోయి అది సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయి ఫుల్ ఛార్జ్ అవుతుందన్నమాట. బాగుంది కదా? ఇలాంటి రోబో వాడుకుంటే ఆడవాళ్ళకి కొంచెం పనులు అవి తగ్గుతాయి, కష్టం కూడా తగ్గుతుంది. Thank you thank you for watching my video. Thank you. నమస్తే.